ఇంకోటి సార్, అంటే మీ మదర్ చర్చ్‌కి వెళ్ళేవాళ్ళు కదా! నేను ఒక వీడియో చేసినప్పుడు నాతో కొంతమంది వాదన చేశారు దశమ భాగాల గురించి. మీకు ఏదో ఇస్తున్నట్టు ఆశ చూపిస్తారు, తర్వాత మీ నుంచే తీసుకోవడం మొదలు పెడతారు పాస్టర్లు, దానికోసం మాత్రమే మిమ్మల్ని మెస్మరైజ్ చేస్తున్నారని వీడియో చేస్తే దానికి అగేనెస్ట్ గా చాలా మంది ఫోన్లు చేసి బెదిరించి నువ్వు ఎక్కడుంటావో చెప్పు అనే స్థాయికి వెళ్ళిపోయారు.
అవును అవును.
అసలు దశమ భాగం అనేది మీరు అందులో ఉండొచ్చారు కాబట్టి నిజమా ఏంటి అసలు అది?
దశమ భాగం 100% కరెక్ట్. నేను జీతం ఇచ్చాను, నేను నా జీతంలోకి వెళ్ళి నాకు మొదటి జీతం 60 రూపాయలు వచ్చింది.
ఇచ్చారు
60 రూపాయలకి 6 రూపాయలు పంపించాను నేను.
చర్చ్కి.
అట్లా 5-6 నెలలు పంపించాను. 5-6 నెలల్లో నాకు వీళ్ళ విషయాలు తెలిసినాయి. ఇది నేను చూసి అప్పుడు మానేశాను. అట్లాగే మా అమ్మ ప్రతిరోజు పొద్దున్నే సాయంకాలం గుప్పుడు బియ్యం వేసేది. ఇది దశమ భాగం ఎప్పుడైనా కానీ గుప్పుడు బియ్యం వేసేది. అట్లాగే మొదట వచ్చిన కోడిగుడ్లు పెడితే మొదటి కూరగాయలు పాస్టర్కి ఇచ్చేది, మొదటి కోడిగుడ్లు వస్తే వాళ్ళకి, ఇది వచ్చినా కానీ మొదట వాళ్ళకి ఇచ్చేది. మన హిందూ సమాజంలో కూడా ఉంది అది. ఇది మన గురువుల కన్నా ఇవ్వటం, కానీ వీడు పీడిస్తున్నాడు.
అవును.
నువ్వు కనుక దశమ భాగం పోతే నీకు శాపం తగులుతుంది.
ఓకే.
అడుక్కునేవాళ్ళు, బీద రోజువారీ కూలీ చేసుకునేవాళ్ళు కూడా వాళ్ళని పీడిస్తున్నారు.
ఇవ్వాల్సింది.
అట్లాగే పెళ్ళిళ్ళు చేస్తే అడ్డగోలు వాళ్ళ దగ్గర ఛార్జ్ చేయటం, రకరకాల, లేకపోతే శాపాలు పెట్టడం. ఈ పిచ్చి మంద ఎంత అమాయక, ఈ రోజుల్లో కూడా ఎంత అమాయకులు ఉండారు నాకు అర్థం కావట్లేదు.
సార్, ఈరోజు యువతకి ఏం చెప్తారు మీరు?
ఫస్ట్ థింగ్ నేను చెప్పేది, ఎవరైనా యువతకు కాదు, ముందు తల్లిదండ్రులకి చెబుతున్నా, మీ పిల్లల్ని ప్రతిరోజు కనీసం ఒక గంట ఇంటి పనులు, పొలం పనులు, వృత్తి పనులు చేస్తారు. మినిమం 1 అవర్. వాళ్ళకి 15 సంవత్సరాల వరకు ఏదో ఒక వృత్తిలో వాళ్ళకి నైపుణ్యం రావాలి. రోజు ఒక గంట కనుక చేస్తే 15 ఏళ్ళు వయసు వచ్చేవరకు వాళ్ళు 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 నిలబడటమే కదా, వాళ్ళు ఒకరికిద్దరికి జాబ్ ఇవ్వగలరు. 90% the people can settle down like that in their own village. అట్లాగే రోజు ఒక గంట సేపు కంపల్సరీగా ఆటలాడించండి. ఆటలంటే ఉన్న సరదా కాదు, చెమటలు కక్కాలి. అట్లా ఆటలాడిస్తే వాడు రాటు తేలుతాడు శారీరకంగా, మానసికంగా. అట్లాగే గెలుపు ఓటములు సమానంగా తీసుకునే అలవాటు అవుతుంది. ఓటమి వస్తే కుంగిపోడు. సో ఇవన్నీ ముందు తల్లిదండ్రులు కనుక ఈ పని చేస్తే ఖచ్చితంగా రాబోయే 20 ఇయర్స్లో అట్లాగే పిల్లలకి చెడు అలవాట్ల నుంచి దూరంగా పెట్టడం, మంచి ఆహారం ఏంటి, ఇది మన ఆయుర్వేదం బ్రహ్మాండమైన
అవును. మెడిసిన్.
ఇవన్నీ మనకు అన్నీ చెప్పింది, దేంట్లో ఏముంది అవన్నీ. అట్లాగే మంచి ఆహారం ఇవ్వటం, కంపల్సరీగా పాలు, ఎస్పెషల్లీ మజ్జిగ, పెరుగు మజ్జిగ. మేము వాళ్ళు ఎట్లా ఉండ కారణం అంటే మేము పెరుగు మజ్జిగ పుష్కలంగా ఉండే. ఇవాళ ఆల్రెడీ విలేజెస్లో లేవు, మళ్ళీ రావాలి.
అవును.
ఇదే మళ్ళా గోవులు, గోసంతతి పెరగాలి, విలేజెస్లో పెరగాలి. ప్రతి ఒక్కళ్ళు ఈ కనీసం మజ్జిగ తాగటం. ఇప్పుడు మా చిన్నప్పుడు ఈ కూలీలు కూడా ఇన్ని మజ్జిగ పట్టుకెళ్ళేవారు.
అవును.
పట్టుకెళ్ళి దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుని ఓ మిరపకాయ నంచుకుని ఉల్లిపాయ నంచుకుని తినేవారు. ఆ బ్యాక్టీరియా లోపల మంచి బ్యాక్టీరియా ప్రోబయోటిక్స్ తయారవుతాయి ఇది ఈవెన్ మజ్జిగతో. సో తల్లిదండ్రులు ఇది ప్లస్ పిల్లలు చదువుతో పాటు వాళ్ళకి దేనిలో వాళ్ళకి కొంచెం గైడెన్స్ ఇస్తే ఓ 10-12 సంవత్సరాలు చివరికే వాళ్ళకై వాళ్ళు గ్రహించగలరు. నాకై నేను గ్రహించగలిగాను. నువ్వు దేంట్లో మెరుగనేది దాంట్లో ముందుకెళ్ళాలి. మనం లేని దానికోసం పాకులాడకుండా మనం దేంట్లో మెరుగుండం దాన్ని నైపుణ్యం పెంచుకుంటా వెళ్ళాలి. అది జరగట్లా. అట్లాగే ఊళ్ళలో చేనేత, మేము చిన్నప్పుడు మా ఊరు మేము ఎరుగుండాక కూడా ఉప్పు, పంచదార, కిరసనాయిలు ఈ మూడు వచ్చాయి. తద్మైన దాదాపు ఆ ఊళ్ళోనే దొరికాయి. ఇవాళ ప్రతిదీ బయట నుంచి వస్తున్నాయి. ఇది బయట సిటీలో తయారయ్యి
అవును.
చేతి ఇప్పుడు బట్టలు ఇవాళ కూడా అంత మనమంతా చేనేత కనుక వాడితే ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఉంది? వ్యవసాయంలో ఇప్పటికీ 60-70% వ్యవసాయంలో ఇంకా బోల్డు భూమి ఉంది, బోల్డు కలవాలి, నదులు అనుసంధానం చేయాలి. ఇవన్నీ కనుక చేస్తే ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది? ఉద్యోగాలు పరిగెత్తాల్సిన అవసరం లేదు, బయటికి రావాల్సిన అవసరం లేదు. మొదట నేను మొన్న చెప్తే స్వామీజీ గారు సరిగా అర్థం చేసుకున్నట్లేరు. నేను 10 ఏళ్లకే చదువు మానేయన్న అన్నట్టుగా ఆయనకి ఏదో అర్థమైనట్టుంది. నేను అన్నది ఏంటంటే 10 ఏళ్ళు అంటే 5వ తరగతి అయ్యే వరకు రాయటం, చదవటం, కూడికలు, తీసివేతలు, ఎచ్చవేతలు, భాగారాలు,
అవును. కంపల్సరీ రావాలి.
ఇది సామాన్యుడికి సరిపోతుంది. ఇది ఇంట్లో పొద్దులు చూసుకోవటం, కుటుంబాన్ని నడపడానికి ఈ విద్య చాలు.
అవును. అవును.
50% ఆఫ్ the people వాళ్ళ ఐక్యూ అంతకంటే ఎక్కువ ఉండదు. నేను చెప్పాను కదా, నా ఐక్యూ చాలా పూరు, నన్ను అనవసరంగా చదివించారు. నా 5వ 6వ తరగతి నుంచి నేను నేర్చుకున్నది, చదువుకున్నది దేనికి ఉపయోగపడలే నాకు. నేను వాళ్ళు చెప్పేది కానీ చేసేది కానీ అన్నీ నేను చూసింది కానీ విన్నది కానీ నేను చేసింది కానీ, చేసింది నైపుణ్యం పెరిగింది, చూసింది గ్రహించాను, విన్నది గ్రహించాను. చదువుకున్నదంటూ చాలా తక్కువ. చదువుకున్నది ఇదే కుడుకులు తీసేవాళ్ళు అయ్యి ఉపయోగపడ్డాయి. 6వ తరగతి నుంచి చెప్పిన చదువు నాకు కొద్దిగా చరిత్ర తెలిసింది, అవి లేకపోయినా చెప్తే తెలుస్తుంది.
అవును.
సో ఇట్లా ఇవన్నీ పిల్లలకి ఈ నేర్పాలి, ఈ నేర్పకుండా ఏవో చదివిస్తున్నారు. 10% కాలేజీకి వెళ్తే it is more than enough. ఇవాళ ఈ కంప్యూటర్ యుగంలో సెల్ ఫోన్ పట్టుకుని ప్రపంచాన్ని ఏలొచ్చు.
అవును.
ప్రపంచం అంతా దీంట్లోనే ఉంది. ఇది ఆపరేట్ చేయడం చేత అయితే దీంట్లో నాకు 0.0001% కూడా తెలవట్లేదు. నేను వచ్చిన ఫార్వర్డింగ్ రిసీవింగ్ అంతవరకే తెలుస్తాను నాకు. ఏదైనా ఇప్పుడు దీంట్లో ఆల్రెడీ కొన్ని నేను ఫీడ్ చేసుకున్నా, ఆ ఫీడ్ చేసినవి కూడా నేను కావాలని చూసుకోలేకపోతాను. అంటే దాని మీద మైండ్ వెళ్ళట్లేదు కొంత. ఈ వయసులో రావు కూడా. నేనే అనుకున్నా కొంతమంది బాగా చదువుకున్నాడు కూడా రావట్లేదు.
<chuckles>
అది మరి చిన్నపిల్లలు ఏమి చదువుకున్నాడు, చిన్న చిన్న పిల్లలు కూడా మాకెట్ ఆపరేట్ చేస్తున్నారు.
ఆపరేట్ చేసేస్తారు.
మరి ఇంత తెలివితేటలు పెరిగినా లేకపోతే చిన్న వయసులో క్యాప్చర్ అది పట్టుకోగలుగుతున్నారో ఏంటో తెలియదు.